హాయ్ గైస్, మేము ఫంక్షన్కి వెళ్తున్నాం. మధ్య తోవలోనే ఒక పనస చెట్టు కనిపించింది. ఇది ఎవరిదో తెలియదు. ఇక్కడ అడుగుదామని చూస్తే ఎవరో కనిపించలేదు. అందుకని చెప్పేసి మేమే దొంగతనం చేసేసి పట్టుకొని పారిపోతున్నాం. ఫుల్ వీడియోలో చూడండి ఏ విధంగా కోసం ఏంటో మీకు మొత్తం చూపించాం.
దాని మీద నుంచో అంతే.
వాసన వచ్చేస్తుంది.
అక్కడ కదా మోటుకి దగ్గర.
ఏనా?
ఇలా కిందకి లాగు, కింద తోసి వచ్చేద్దాం, వచ్చేస్తానా అంతే.
ఇంకేం పండలే బాబాయ్, అది పండిపోయింది. అదే అదే నువ్వు ఇందాక దాన్ని ముందు పట్టుకున్నది అదే.
ఇది ఇదా కిందనే.
కిందకి లాగాలి కదా, కిందకి చూడు. కొబ్బరి బండ ఎలా లాగుతావా?
డబ్బు చదువుతుందిరా.
కాదు, కాసిందా నీకు? గట్టిగానే ఉందా? నేను అయితే లాగేస్తాను. కాసిందంటే నేను ఎక్కేస్తాను.
ఇచ్చినట్టు రుచుదేమని
ఆ కొమ్మ ఇరిపియాలిగా, కొమ్మ మొత్తం లాగి మీద పెట్టుకుని లాగి.
అదే కదా. ఎంత? 2 3 పచ్చకాయ కూర బాగా.
బాబాయ్
పెట్టుకుందిరా.
ఒకసారి నేను ట్రై చేస్తాను. లేకండి
అందుకనే చిన్న సపోర్ట్ చేసి చెప్తాను, చెప్తాను.
నీకా ఈసారి
ఇప్పుడు లాగి బాబాయ్.
లాగే కిందకి లాగే.
మొక్క ఎత్తుకుంటే బాబు, ఇది మొక్క కనుక్కుంటా
ముక్కుపోతాయి
దేడుకోకుండా పోయినా అమ్మ బాబోయ్.
కాదు, నువ్వు పట్టుకోగలవంటే దాని మీదకి ఎక్కేస్తే నీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. ఎక్కగలను అనుకుంటా. ఈ క్వాలిటీ, ఆ క్వాలిటీ, ఈ కాలు పట్టు నువ్వు వేసే వేసే వేసే.
నువ్వు చెప్తుంది
ఒక కాలు నాకు
నువ్వు వదిలిపేసాను, వదిలేస్తాను, నేను చేస్తున్నాను.
అక్కడ పట్టుకోవడానికి ఏదో చూసుకో. అది ఈసారి ఇంకా మన ఇష్టం. బా
ఏముంది ఇది?
బా అది
ఏముంది తెలుసు, అది తిప్పేస్తే అటు ఇటు
పాలు కారుతుంది.
హైట్ చాలేదే. అన్నీ కూడా నువ్వు ఎత్తి నువ్వు కరెక్ట్గా
వస్తుంది
దొంగతనం ఒక్క అయితే రెండుకైతే దింగడమే. అది లాగే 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 వెళ్తున్నాను, లాగాల పైకి వెళ్ళిపోయింది సీరియస్ ఉంది.
వస్తుంది వస్తుంది.
ఎక్కడ పెడతాం? రెండు ఎన్నికాయలు ఎట్టగలం.
చాలు.
లాగా లాగా వచ్చేది, వచ్చేసింది.
సరే.
చాలు చాలు చాలు, ఎక్కువ నువ్వు తెంపేసిన మోసుకెళ్ళలేము, మోసుకెళ్ళలేము ఇప్పుడు.
అది వద్దు, అది వద్దు, అవి వద్దు, అవి బాలే. ఆ పైది పైది చూడు, పైది పైది.
ఇదా?
అది కాదు ఇది.
ఇదా?
అలా అవతల చూడు, అవతల దీనికంటే పెద్ద ఉందా? అది బాగుంది.
ఇదే బాగుంది.
అది బాగుంది అదే.
ఇలా చేయాలని చెప్పారు. 200 అంత ఇచ్చేసి పోవడం ఇంకేం ముగ్గు.
తీద్దాం.
ఉంటాయంటవా? ఉంటావా? పెట్టుకోవాలి ఎంత.
ఒకటి పట్టుకుందాంలే.
అమ్మో దొంగ, అయ్యో దొంగ.